హలో ఫ్రెండ్స్, 18న రాబోయే ఎపిసోడ్ ప్రోమోలో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. విరూపాక్షి అలాగే రూప ఇద్దరు గదిలో మాట్లాడుకుంటూ ఉంటారు. విజయాంబిక దీపక్ ఇద్దరు ప్లాన్ చేసుకుంటారు కదా. ఇక ఇంట్లోకి వచ్చిన తర్వాత విజయాంబిక కాలికి దెబ్బ తగిలినట్టుగా గట్టిగా అరుస్తూ ఉంటుంది. కింద పడిపోయి అమ్మ నొప్పి అని అంటూ అరుస్తూ ఉంటాయి. దీపక్ కాళ్ళ దగ్గర కూర్చొని అమ్మ ఎక్కడమ్మా అని అంటూ అలా అంటూ ఉంటాడు. అప్పుడే ఇంట్లో అందరూ పరిగెత్తుకుని వస్తారు. సూర్యప్రతాప్ చూసి ఇంకా వెంటనే రూప విరూపాక్షిని ఇంకా పిలుస్తూ ఉంటాడు. పిలిచేసరికి ఇక అప్పుడు విరూపాక్షి రూప వాళ్ళు రూమ్లో మాట్లాడుతూ ఉంటారు కదా. విరూపాక్షి బయటికి వస్తుంది. ఒకసారి చూడండి, మా అక్కకి ఏదో దెబ్బ తగిలిందంట, ఏం ప్రాబ్లమో చూడండి అని అంటూ సూర్యప్రతాప్ అంటాడు. అలా అనేసరికి ఇక అప్పుడే దగ్గరికి వెళ్ళిపోయి విరూపాక్షి ఇలా ఎక్కడ ఏమైంది, ఏం కాదు మేడం అని అంటూ ఇలా కాల్ని సెట్ చేస్తూ ఉంటుంది. ఇక అప్పుడే కావాలని విజయాంబిక విరూపాక్షి మాస్క్ని గట్టిగా లాగేస్తుంది. విరూపాక్షి ఫేస్కి మాస్క్ పోతుంది. అది పోయేసరికి విరూపాక్షి షాకింగ్గా చూస్తూ ఉంటుంది. అప్పుడే రూప అందరూ కూడా షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు. సూర్యప్రతాప్ కూడా విరూపాక్షిని చూసి విరూపాక్షి అని అంటాడు. అలా అనేసరికి విరూపాక్షి పైకి లేచి నిలబడి చూస్తూ ఉంటుంది. అక్కడ ఉన్న వాళ్ళంతా కంగారు పడుతూ ఉంటే దీపక్ విజయాంబిక హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు. ఇక అప్పుడే విరూపాక్షిని అలాగే చూస్తూ సూర్యప్రతాప్ కొట్టడానికి చెయ్యెత్తుతాడు. అలా చెయ్యెత్తేసరికి రూప చెయ్యిని పట్టుకుంటుంది. కొట్టకుండా వాళ్ళ అమ్మని కొట్టకుండా చెయ్యి పట్టుకునేసరికి ఒక్కసారిగా సూర్యప్రతాప్ షాకింగ్గా చూస్తూ ఉంటాడు. మందారం వాళ్ళేమో హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు. దీపక్ అలాగే విజయాంబిక ఇద్దరు మిస్ అయిపోయిందే అన్నట్టుగా చూస్తూ ఉంటారు. ఇక రూప ఎలా వాళ్ళ నాన్నని సెట్ చేస్తుంది, ఏం జరుగుతుంది, విరూపాక్షి మీద పాజిటివ్గా అయ్యేలా చేస్తుందా, లేదంటే దీంతో కూడా మళ్ళీ సూర్యప్రతాప్ గొడవ చేసి దూరం అవుతాడా, లేదంటే వాళ్ళ అమ్మ గురించి నిజాలు చెప్పి రూప వాళ్ళ అమ్మ నాన్నని కలుపుతుందా, సూర్యప్రతాప్ అర్థం చేసుకుంటాడా లేదా అన్నది రాబోయే నెక్స్ట్ ఫుల్ ఎపిసోడ్లో తెలుసుకుందాం.